హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి eastfacing duplex house సేల్కి వచ్చిందండి పెందుర్తి ఏరియాలో. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా 110 గజాల్లో 2700 SFTతో అద్భుతంగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఈ హౌస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ప్లాట్ ఎంట్రన్స్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అండి. ఏరియా వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉందండి. ఏరియా అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, హౌస్ అయితే అద్భుతంగా ఉంటుంది. eastfacing అండి కంప్లీట్గాను. హౌస్ వచ్చేసరికి east facing. Friends, full video చూడండి, చాలా బాగుంటుంది.
eastfacing అండి ఇది. సో ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది హాల్ అండి. సీలింగ్స్ కూడా చేంజ్ చేసి ఉన్నాయి. ఇదంతా హాలు. ఇది ఒక బెడ్రూమ్ అండి. సో అందులో మెటీరియల్ ఏదో ఉందని లాక్ చేసి పెట్టారు. ఇది వచ్చేసరికి kitchen అండి. ఇది kitchen అండి. kitchen తర్వాత చిన్న యూటిలిటీ స్పేస్ ఉంది, బాల్కనీ లాగా. హౌస్ అండ్ చుట్టుపక్కల హౌసెస్ అవి. సో సీలింగ్స్ అవి చేంజ్ చేసి ఉన్నాయండి. ఇవి సీలింగ్స్. ఇది హాల్ అండి. ఇప్పుడు మనం పై ఫ్లోర్కి వెళ్దామండి. ఇది డూప్లెక్స్ కాబట్టి ఇంటర్నల్గా స్టెప్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం పై ఫ్లోర్కి వచ్చామండి. ఇది ఇక్కడ యూటిలిటీ రూము. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. సీలింగ్స్ కూడా చేంజ్ చేసి ఉన్నాయి. బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంది. సో ఈ పెయింటింగ్స్ అవ్వలేదు, బట్ సీలింగ్ వర్క్ అది అయిపోయిందండి.
ఇది ఓపెన్ స్పేస్ అండి. ఇది వచ్చేసరికి ఇది ఒక బెడ్రూమ్ అండి. సో ఇది కూడా ఫాల్ సీలింగ్ చేయించేసే ఉంది. ఇది కామన్ టాయిలెట్ అండి. ఈ పెయింటింగ్స్ అవ్వలేదు, బట్ సీలింగ్ వర్క్ అది అయిపోయిందండి. ఇది ఓపెన్ స్పేస్ అండి. ఇది వచ్చేసరికి ఇది ఒక బెడ్రూమ్ అండి. సో ఇది కూడా ఫాల్ సీలింగ్ చేయించేసే ఉంది. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది ఇక్కడ బాల్కనీ అండి.
ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి 110 గజాల్లో 2700 SFTతో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రైజ్ వచ్చేసరికి 80 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. పెందుర్తి ఏరియా వస్తుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి. Thank you very much friends.